మా అక్కలకు, మా అన్నలకు, మా పెద్దలకు అందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలను, దసరా శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మరి అనేక అప్పులతోటి అవస్థలతో మనకు ఈ ప్రభుత్వం చేతికొచ్చింది. మరి అయినప్పటికీ కూడా ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాలను ఆపకుండా అదనంగా జోడించి గత ప్రభుత్వం లెక్క పెద్దలకు మేలు చేయడం కాకుండా పేదలకు ఏది మేలు అవుతుందో అదే ఆలోచించి మరి సీఎం రేవంత్ రెడ్డి గారు పథకాలను మేము ముందుకు తీసుకురావడం జరిగింది. బస్సు, ఎర్ర బస్సు ఎవరు ఎక్కుతారు? వందకు వంద శాతం పేదవాళ్ళు, మధ్యతరగతి కుటుంబాలే ఎక్కుతాయి. కానీ మరి గతంలో ఫ్రీగా ఇయ్యలేకపోయిండ్రు. ప్రతి ఇంట్లో ఆడకూతురు ఉంటది, వారికి ఏదో ఒక లాభం జరగాలని మరి బస్సును ఫ్రీగా చేయడం జరిగింది. అదే కాకుండా గతంలో చూస్తే వందల ఎకరాలు ఉన్నటువంటి చేన్లలో కూడా కరెంట్ ఫ్రీ వచ్చింది, ఫామ్ హౌస్లలో కూడా కరెంట్ ఫ్రీ వచ్చింది, పెద్ద పెద్ద ఫామ్ హౌస్లకు. కానీ ఒక్క బుగ్గ ఒక్క ఫ్యాన్ ఉన్న వాళ్ళకి మాత్రం కరెంట్ ఫ్రీగా రాలే. కానీ ఈ రోజు మరి ప్రతి నెల రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీగా కరెంట్ ఇచ్చి పేదింటి బిడ్డలకు న్యాయం జరిగే విధంగా, లబ్ధి జరిగే విధంగా మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గతంలో గ్యాస్ సిలిండర్ చూస్తే రేటు అధిక ధరలతో ఇబ్బంది పడతాండ్రు, మరి సామాన్య మహిళల మీద భారం పడుతుందని ఇప్పుడు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చి ఆ మిగతా డబ్బులు మీ అకౌంట్లలో జమ అవుతున్నాయి. ఎక్కడన్నా జరగకుంటే సంబంధిత అధికారులను కానీ, మన మంత్రులను కానీ, మన ఎమ్మెల్యేలు, మీకు దగ్గర ఉండే మన నాయకులు కానీ లేదా అధికారులను కానీ కలవండి, వాటన్నింటిని కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. ఇప్పటిదాకా రవీంద్రరావు అన్న రూపాయలు మాఫీ చేయాలంటే ఐదు సంవత్సరాలు పట్టింది. కానీ మరి నెల రోజులలో లక్షలాది మంది రైతులకు రెండు లక్షల రూపాయల లెక్క మాఫీ చేసినాం. ఇంకా కొన్ని ఉన్నాయి, మేము లేవంటలేం, కానీ రకరకాల కారణాల రీత్యా అవి పెండింగ్ ఉన్నాయి. కొన్ని సహకార బ్యాంకులలో కూడా ఏదో కారణాలతోటి పెండింగ్ ఉన్నాయి. ఇంకా కొన్ని మరి పట్టాలు లేనటువంటి వాళ్ళు కూడా లోన్లు తీసుకున్నటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళే కానీ ఇంకా ఇతరత్ర కారణాలు ఉన్నాయి, అవి కూడా ప్రభుత్వం దృష్టిలో ఉన్నాయి. తప్పకుండా వాటిని కూడా మాఫీ చేయడం జరుగుతుంది. ఏ హామీ అయితే ఇచ్చినామో అది సంపూర్ణంగా అమలు చేసే బాధ్యత మాది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము. కొద్దిగా టైం పడుతుంది, వేల కోట్లు పోతున్నాయి. మరి మిగిలిన వచ్చేటువంటి ఇన్కమ్ ను పబ్లిక్ అందజేయాలన్నటువంటి ఉద్దేశంతో ఇప్పుడు రాబోయే కాలంలో మరి అందరికీ పేదింటి బిడ్డలు కూడా సన్న బియ్యం తినాలని ఇంటింటికి సన్న బియ్యం పథకం తెస్తాను. ఒకప్పుడు సన్న బియ్యం అంటే మరి ఉన్నత కుటుంబాలే తినే ఆలోచన అనేది ఉండే. అట్లా కాదు, మనం పంట పండించేది మనం తినాలి, అది సన్న బియ్యం తినాలి అనే ఉద్దేశంతో ఇప్పుడు సన్నాలకు కూడా ఐదు వందల బోనస్ పెట్టి కొనుగోలు చేయడం జరుగుతా ఉంది.
మరి ఆరు నిమిషాలు మన నాగరాజు గారు, మన ఎమ్మెల్యే గారు, మన ఇంకా ఇతర పెద్దలందరూ కూడా ఎప్పటికప్పుడు మా దృష్టికి తీసుకొస్తా ఉన్నారు. మరి వచ్చి రాగానే మరి కొన్ని సీసీ రోడ్లు కానీ అదే విధంగా పదకొండు కోట్లతోటి మరి బీటీ రోడ్లు కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళా రేపెల్లుండి కూడా ఇంకా కొన్ని రోడ్లు శాంక్షన్ ఇస్తా ఉన్నాం. మరి మీ ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి ప్రపోజల్ను ఇంకా కొన్ని ఊర్లకు కూడా రోడ్లు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు ఇల్లు కావాలి, మరి భూములు ఉండాలి, వాళ్లకు పట్టాలు ఇవ్వాలి, వాళ్లకు మంచిగా జరగాలని ఆలోచించేది. మీరు చూడండి, ఏడు విడతలుగా ఆ రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వం భూ పంపిణీ చేసింది. భూ పంపిణీ ప్రతిసారి భూములు పంపిణీ చేసినాం. కానీ పదేళ్లలో ఎక్కడన్నా భూ పంపిణీ అయిందా? గతంలో భూములు ఎవరికైనా వచ్చినాయా? డబల్ బెడ్రూమ్లు అన్నారు, కట్టిన కమిషన్లకే పోయినాయి, వాళ్ళ కట్టిన కాంట్రాక్టర్లకే తప్ప ఆ ఇల్లు కూడా హ్యాండ్ ఓవర్ చేయలే. ఆ ఇల్లు కూడా చాలా మందికి అందుబాటులోకి రాలే. ఇప్పుడు మరి మనము మూడు వేల ఐదు వందలు కాదు, ఐదు వేలు, ఐదు వేల నుంచి ఇంకా కూడా పెరగచ్చు, పెంచాలని కోరుతున్నాం. ఎక్కువ ఇల్లు కావాలి. పదేళ్లలో ఇల్లు రాక చాలా మంది ఇబ్బంది పడ్డారు. ఫస్ట్ పేదవాళ్లకు గూడు గుడ్డ నీడ అనేదే మరి కూడు అనేదే మనకి ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా ఐదు లక్షలతోటి ఇల్లులు కట్టించేటువంటి స్కీమ్ మరి అది తొందరలోనే కమిటీలు వేసి ఊరూరా పేద వాళ్లకు నిజంగా మన నాయకులు కూడా అధికారులు కూడా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఇల్లు లేనటువంటి వాళ్ళు వాళ్ళకే చెందాలన్నటువంటి లక్ష్యంతో మేము కమిటీలు కూడా ఇస్తున్నాము. పారదర్శకంగా చేసి పేదింటి బిడ్డలకు నీడ ఇవ్వాలి, అది మన కనీస బాధ్యత. ఇది ఇందిరమ్మ కల. ఇందిరమ్మ కూడా ఆనాడు పక్కా ఇళ్లను పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా ఐదు లక్షలతోటి నిర్మించబోతున్నాం. కాబట్టి మీరందరూ కూడా రాబోయేటువంటి కాలంలో ఖచ్చితంగా ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీకి అండదండగా మాకు తోడుగా ముందుకు నడిపించండి. మీ యొక్క జీవితాలలో వెలుగు నింపడం కోసమే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము రాహుల్ గాంధీ గారు గాని, రేవంత్ రెడ్డి గారు గాని, మన మల్లికార్జున్ ఖర్గే గారు గాని, మేమందరం గాని కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణలో బతుకమ్మ అంటేనే చెరువుల పండుగ, చెరువుల దగ్గర పూజలు చేసుకునే పండుగ, ఆటలాడుకునే పండుగ, చెరువులకు ఒక రకంగా పూజించుకునే పండుగ. పూలతోటి పూలను పేర్చుకొని మరి ఎందుకంటే ఇందాక చెప్పిండు బతుకమ్మ ఇక్కడ పుట్టిందని. బతుకమ్మ ఎక్కడ పుట్టిందంటే చెరువు గట్లకు, చెరువులో ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతం. మీ ఊర్లోనే పుట్టొచ్చు, నాకు అంటే చరిత్ర ఇప్పుడే చెప్పిండ్రు, కానీ తెలంగాణ గడ్డ మీద బతుకమ్మ పుట్టింది. బతుకమ్మ పుట్టడానికి కారణం చెరువులు. ఆనాడు మరి మనకు ఈ బోర్లు లేవు, మోటార్లు లేవు, కాలువలు లేవు. వందలేళ్ళ నాటు కాకతీయుల కాలం నాటి నుంచి చెరువుల మీదనే మన జీవనాధారం. చెరువులలో నీళ్లు నిండాలి, ఒళ్ళు కడుక్కునేది, బట్టలు పిండుకునేది, మరి పంటలు పండించుకునేది, చెరువు నీళ్ళే తాగేది. మరి ఆ కాలంలో మరి ఇంకొక సామెత కూడా ఉండే, పెళ్లి ఎండాకాలం చేస్తే బిడ్డ మళ్ళా దసరాకు వస్తుంది పెళ్లి చేసినాక. కాబట్టి పాడి పంటలు మనకు అప్పుడు వచ్చేది, చెరువులలో నీళ్లు నిండితేనే పంటలు ఇంత పండించుకునేది ఎక్కువ. ఆ తర్వాత మనకు బతుకమ్మ వస్తే మన కూతుర్లను పిలుచుకొని కష్టాలు కన్నీళ్లు మరి తెలుసుకునేటువంటి పండగ. కాబట్టి ఈ యొక్క బతుకమ్మ పూలల్లో కూడా తీరొక్క పూలల్లో తీరొక్క గుణం ఉన్నది. చెరువులను శుద్ధి చేస్తుంది. మనం గౌ గౌరమ్మను పెడతాం, గౌరమ్మను మొక్కుతాం, ఆడకూతుళ్ళు ఆ పసుపు ముద్ద చెరువులలో వేస్తాం, తంగేడు పువ్వు కూడా చెరువులు వేస్తాం, అన్ని వేస్తాం పూలు. ప్రతి ఒక్క పువ్వుకు నీళ్లను శుద్ధి చేసేది. ఇప్పుడేమో మనము వాటర్ ప్లాంట్లలో గులకలు వేస్తారు, కానీ అప్పుడేమో మరి ఇప్పుడైనా కూడా మనం చేసేది తంగేడు పూలు కానీ గునుగు పూలు కానీ ఏ పువ్వు వేసినా అది సహజ సిద్ధంగా ఎలాంటి మందు ఎలాంటి కల్తీ లేదు. తీసుకుపోయి చెరువులు వేస్తే చెరువు శుద్ధి అయితే మరి పాడి పంటలు ఇచ్చినందుకు ఒక దిక్కు చెరువును మొక్కుకుంటూ చెరువును శుద్ధి చేసుకొని ఆ నీళ్లు మనం తాగేది వర్షాలు పడ్డ తర్వాత. బతుకమ్మను కూడా బతుకమ్మకు చెరువుకు అనుబంధం ఉంది. ప్రతి ఊర్లో చెరువులను కాపాడుకోవాలి. చెరువులు ఉంటేనే మరి మన ఊర్ల చుట్టూ పాడి పశువులు బతుకుతాయి, మనం బతుకుతాం, మన పంటలు బతుకుతాయి. కాబట్టి ఇవాళ కబ్జాలు కాకుండా చెరువులను కాపాడుకోవాల్సిన బాధ్యత మా అక్క చెల్లెల మీద ఉంది, మా రైతన్నల మీద ఉందని కూడా నేను సందర్భంగా తెలియజేస్తాను. నా స్వార్థం కోసం పోతే ఊళ్ళకి నీళ్లు రావు, కానీ పోకుండా ఒకరిద్దరు స్వార్థం కోసం ఊరు ఊరంతా మునిగిపోతుంది, ఊరు ఊరంతా ఆగమైపోతుంది. కాబట్టి ఇవాళ హైడ్రా లాంటిది రావడం జరిగింది. అందుకోసం ఇవాళ మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ నేను ఇందాక మొక్కలు పెడతా అంటే అన్న వాళ్ళు అన్నారు, అరే మామిడి చెట్లు పెట్టండి వచ్చిన వాళ్ళు తింటారంటే అన్ని కోతులు తింటారు. కోతులు కూడా తిన్నా పర్వాలేదు, కానీ కోతుల అప్పుడున్నంత జంగల్ ఇప్పుడు లేదు కదా. ఇప్పుడు ఊర్లో ఇప్పుడు ఇదంతా ఒకప్పుడు చెట్లు ఉండేది, వాటి జాగా వాటికి ఉండేది. ఇప్పుడు మనం వ్యవసాయం చేస్తున్నాం. ఇప్పుడు అవి ఏం చేస్తానే వాటి తిండి చేనేత అన్నలతోటి దాదాపు కోటికి పైగా చీరలు మరి సీఎం గారు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అవి వస్తాయి, ఖచ్చితంగా పంపిణీ జరుగుతుంది. కొంతమంది అంటారు ఇప్పుడు ఇస్తలేరని, మేము నూట యాభైకి రెండు చీరలు లెక్క చేస్తలేము. చేనేత అన్నంటే చేనేత అన్నకే ఇచ్చి ఖచ్చితంగా మహిళలు మరి కట్టుకునేటట్టుగానే ఉండాలని ఒక తమ్ముడి పాత్రలో అన్న పాత్రలో మరి సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అది కొద్దిగా డిలే అవ్వడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా చీరల పంపిణీ కూడా మహిళలకు ఈ రాష్ట్రంలో జరగబోతుంది. అది కొద్దిగా టైం పడుతుంది, కానీ తప్పకుండా మహిళా లోకానికి మంచి చీరలు ఇవ్వాలన్నటువంటి లక్ష్యంతో ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ప్రజాప్రభుత్వం ఎప్పుడు ఎవరొచ్చినా అందరినీ కలుస్తాం, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటాం, వాళ్ళ ఇబ్బందులను తొలగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ మరొకసారి పండగ శుభాకాంక్షలు.